వ్యాఘ్రేశ్వర స్వామి వారి గుడి మనకి కోనసీమ జిల్లాలో వ్యాఘ్రేశ్వరం అనే ఊర్లో ఉందండి. స్వామివారికి ఇంకో పేరు విశ్వేశ్వర స్వామి. రెండు వేల ఇరవై రెండులో జీర్ణోద్ధరణ చేశారు ఈ గుడిని. దానికి ముందు ఉన్న ఫోటో ఇది. సో పులికి శివునికి ఉన్న స్టోరీకి సంబంధించిన గుడి ఇది. పుల్లేటికుర్రు దగ్గరలో ఉన్న వ్యాఘ్రేశ్వరం అనే ఊర్లో ఉన్న దేవాలయం ఇది. ఈ గుడి గురించి చెప్పాలంటే పదిహేను వందల యాభై ఐదు తర్వాత పెద్దాపురం సంస్థాన రాజులు నిర్మించారు ఈ గుడిని. నిర్మించారా పునర్నిర్మించారని చెప్పడం కష్టం. కానీ ఈ లింగం అయితే, ఈ శివలింగం ఏదైతే ఉందో ఆ లింగం స్వయంభు లింగం అండి. రెండు వేల ఇరవై రెండులో జులైలో జీర్ణోద్ధరణ చేశారు, మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు. కోనసీమ ఏకాదశి రుద్రులు అంటారండి, అందులో ప్రథముడు విశ్వేశ్వర రుద్రుడు అని ఇంకో పేరు ఉంది. ఈ గుడికి సంబంధించి రచనలు చూసుకుంటే కవి సార్వభౌముడు శ్రీనాథుడు రచన రచనలో ఈ వ్యాఘ్రేశ్వర స్వామి వారి ప్రస్తావన అనేది ఉంది మనకి. ఇది శివలింగం యొక్క ఫోటో అండి, జీర్ణోద్ధరణ జరగక ముందు. అలాగే జీర్ణోద్ధరణ జరగక ముందే ఒక అలంకారంతో ఉన్న శివలింగం ఇది. ఇది జీర్ణోద్ధరణ జరిగిన తర్వాత రీసెంట్ గా తీసిన ఫోటో ఇది. వ్యాఘ్రేశ్వర స్వామి వారి కథ ఎక్కడెక్కడ చెప్పి ఉంది అని నేను వెతికినప్పుడు మహాభారత శాంతి పర్వంలో, బ్రహ్మాండ పురాణంలో, శివ పురాణంలో, అలాగే శ్రీనాథ మహాకవి రచించిన భీమేశ్వర పురాణం, దానికి ఇంకో పేరు భీమఖండం అండి, కాశీఖండంలో కూడా ఉంది. అలాగే కాశీక్షేత్ర మహత్యంలో కూడా ఉంది.
మహాభారతంలో ఆ మహాభారతంలో అనుశాసనిక పర్వం సెక్షన్ సెవెన్ లో ninety seventh chapter second verse లో Mahadeva has an image of in image in the country of the Kalingas that is called Vyaghreshwara అని ఉంది సార్. కళింగుల యొక్క దేశంలో మహాదేవుడు వ్యాఘ్రేశ్వరుడు అనే పేరుతో ఆరాధింపబడ్డాడు అని మనకు ఒక ట్రేసింగ్ దొరికింది భారతంలో. వ్యాఘ్రేశ్వరం కోనసీమ జిల్లా పుల్లేటికుర్రు గ్రామంలో ఉందండి. ఇక్కడ పరమేశ్వరుడు వివిధ పేర్లతో కొలువై భక్తులను అనుగ్రహించడంలో ఉన్నారు. స్వామివారు బాలా త్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామి అనే పేరుతో విరాజమానులై ఉన్నారు. ఈ ఆలయంలో కొబ్బరి మొక్కను నాటే సంప్రదాయం ఉంది. అంటే భక్తులు తమ తమ కోరికలు నెరవేర్చుకోవడం కోసం కొబ్బరి మొక్కను నాటే సంప్రదాయం అనేది ఈ ఆలయంలో కనిపిస్తుంది. అలాగే మాస శివరాత్రి, ఆర్ద్ర నక్షత్రం, అంటే ప్రతి నెల కూడాను ఆర్ద్ర నక్షత్రం ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజు, అలాగే పూర్ణిమ, ఈ పర్వదినాల్లో విశేషంగా స్వామివారికి పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ వ్యాఘ్రేశ్వర యొక్క స్థల పురాణం ఏమిటి అంటే, స్వామివారు పులి రూపంలో దర్శనమిచ్చి శివలింగంగా మారారట. అందుకని ఈయన్ని వ్యాఘ్రము అంటే పెద్ద పులి కాబట్టి స్వామివారిని వ్యాఘ్రేశ్వర స్వామి అనే పేరుతో వ్యవహరిస్తున్నారు. పూర్వం పుల్లేటికుర్రు గ్రామంలో, ఇది పెద్దాపురం సంస్థానంలో ఉండేది. ఈ గ్రామంలో పులులు ఎక్కువ ఉండేవిట. ఈ గ్రామంలో శివభక్తుడైన ఒకనొక బ్రాహ్మణుడు ఉండేవాట. ఆయన శివరాత్రి ముందు రోజు మారేడు దళాలు తీసుకుని వచ్చి స్వామివారిని అర్చిద్దామని చెప్పి అలాగా వెళ్ళి పుల్లేటికుర్రు అనే గ్రామానికి వెళ్ళేట. ఆ ఊళ్ళో అడుగుపెట్టిన కాసేపటికి పులి ఆయన వెంబడించిందిట. ఆ వెంబడించడంతో పరుగు పెట్టి భయంతో ఒక మారేడు వృక్షాన్ని, బిల్వ వృక్షాన్ని ఎక్కి కూర్చున్నట్ట. పులి ఎంతసేపటికి వెళ్ళట్లేదు. అప్పుడు ఆ భక్తుడు చెట్టుపైనే ఉండిపోయి క్రమంగా ఇంకా శివరాత్రి వచ్చేస్తుందని చెప్పి ఆ ఘడియలు సమీపిస్తుండడంతో ఆయన పరమశివుడినే మనసులో ధ్యానిస్తూ పులినే శివలింగంగా భావించి దాని మీదే బిల్వ దళాలు వేయడం ప్రారంభించాడు. మన సనాతన ధర్మంలో ఉండే గొప్పదనం ఇదే. భావగ్రాహి జనార్దన, భగవంతుడు భక్తుల యొక్క భావాన్ని గ్రహిస్తాడు. అలాగే పులిని ఆయన శివలింగంగా భావించి అలా బిల్లదళాలతో అర్చిస్తూ రాత్రంతా అలా అర్చిస్తూ ఉండిపోయాట. ఒక్కో బిల్లదళం వేస్తూ తెల్లారేసరికి మారేడు దళాలన్నీ గుట్టగా పేరుకున్న పేరుకుపోయాయి. అప్పుడు ఆ గుట్ట అడుగున పులి ఉందని భయపడి అటుగా వెళ్తున్న రైతులను పిలిచి చెప్పాట. అప్పుడు వాళ్ళు గుణపంతో దాన్ని చంపడానికి ప్రయత్నించారట. ఆ సమయంలో ఆ గుణపంతో వాళ్ళు పోటేసేసరికి కంగమన్న శబ్దం వచ్చి అక్కడ రాయి ఉన్నట్టు గుర్తించి చూస్తే అక్కడ శివలింగం కనిపించింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెట్టు దిగి రైతులతో కలిసి శివలింగాన్ని పూజించి వెళ్ళాట. ఇది జరిగిన కొన్ని రోజులకి ఆ ప్రాంతాన్ని పరిపాలించే మహారాజు స్వామివారు ఆ రాజుకి స్వప్న దర్శనం ఇచ్చి కలలో కనిపించి ఆయన యొక్క ఉనికిని వైభవాన్ని తెలియజేసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. దాంతో ఆ రాజు ఆలయాన్ని నిర్మించాడు. అప్పటి నుంచి కూడా స్వామివారు వ్యాఘ్ర రూపంలో అనుగ్రహించిన స్వామి కాబట్టి వ్యాఘ్రేశ్వర స్వామి అని వ్యవహరిస్తూ ఉన్నారు. అదండి స్థల పురాణం. ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లా అంబ- అంబాజీపేటకి ఏడు కిలోమీటర్ల దూరంలో పుల్లేటికుర్రు అనే గ్రామంలో ఉందండి. రావులపాలెం అమలాపురం వెళ్లే బస్సు రూట్ లో ఒక కిలోమీటర్న్నర పుల్లేటికుర్రు నుంచి ఉంటుంది.
ఇప్పుడు మనం వ్యాఘ్రేశ్వర స్వామి వారి కథను ఇంకా మరింత లోతుగా పరిశీలిద్దాం. ఇంకెక్కడెక్కడ చెప్తుంది, మోర్ డీటెయిల్ గా ఎక్కడ చెప్తుంది, అసలు ఏం జరిగింది అనే విషయం చూద్దాం మనం. ఒక వేటగాడు ఉండేవాడు. ఆ వేటగాడు రోజు అడవిలో వేటకు వెళ్తూ ఉండేవాడు. కష్టపడి పనిచేస్తాడు. సో రోజు వేట అనేది దొరుకుతుంది. అయితే ఒక రోజు అతన్ని పులి తరుముద్ది. పులి తరిమినప్పుడు అతనికి ఏం చేయాలో తెలియక ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు ఆ పులి నుంచి తప్పించుకోవడానికి. ఆ పులి ఎంతసేపటికి అక్కడి నుంచి వెళ్ళదు. ఆ చెట్టు మారేడు దళాల చెట్టు అండి, బిల్వపత్రాలు అంటారు కదా, ఆ బిల్వపత్ర చెట్టు అది. ఆ చెట్టు మీద కూర్చుని ఇంకా ఎప్పటికీ పులి అక్కడి నుంచి కదలకపోయేసరికి రాత్రి అంతా ఇంకా నిద్రపోతే ఎక్కడ ఆ కొమ్మ మీద నుంచి జారి కిందన పడతాను అని ఆ చెట్టు ఆకులు తెంచి కిందకేస్తా ఉంటాడండి, అలా వేస్తా ఉంటాడు. ఆ కిందనే ఒక శివలింగం ఉందన్న విషయం ఆ వేటగాడికి తెలియదు. రాత్రంతా అలా వేసేసరికి ఆ శివలింగం మీద ఆ ఆకులు అనేవి మీరు ఇక్కడ ఫస్ట్ ఫోటో చూస్తే అట్లా కుప్పగా పేరుకుంటాయి. అతను అలా తెంపి వేస్తున్నప్పుడల్లా అతను చేసిన యొక్క హింస అనేది అతను గుర్తుకొస్తా ఉంటది. ఎన్ని జంతువులను చంపాడు. ఆ రోజు శివరాత్రి, ఖచ్చితంగా అతను ఆ- ఆ పులి తరిమిన రోజే శివరాత్రి. తెంపి వేస్తా ఉంటాడు, మనసులో బాధపడతా ఉంటాడు, నేను ఇంత హింస చేశానా అని చెప్పి. మొత్తానికి కింద దిగి వచ్చిన తర్వాత పులి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ శివలింగం ఉంటది. చూసి శివుడే తనను కనుగరి అను- అనుగ్రహించినట్లు అనుకుని దండం పెట్టి ఇంక ఇంటికి వెళ్తాడు, శివుడే కాపాడాడు అని చెప్పి. ఈ స్టోరీకి డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్స్ ఉన్నాయండి. ఒక్కో వెర్షన్ లో ఒక్కో రకంగా ఉంటుంది. ఇక్కడ స్థల పురాణంలో అతను బ్రాహ్మణుడిగా చెప్పారు. ఇక్కడ ఈ మహాభారతంలో అయితే చిత్రభాను అనే ఇక్ష్వాకు రాజు శ- శివరాత్రి రోజున ఉపవాసం ఉంటాడు. అప్పుడు అష్టావక్ర మహర్షి గారు వచ్చి ఎందుకు అయ్యా ఉపవాసం ఉంటున్నావు అని అడిగితే, నేను గత జన్మలో స్వర్ణ అనే ఒక ఒక వేటగాడిని మా వారణాసి తీరం సమం దగ్గరలో నివసిస్తూ ఉండేవాడిని. అలా అడవిలోకి వెళ్ళినప్పుడు సేమ్ ఇదే స్టోరీని అతను చెప్తాడండి. నేను చెప్పిన స్టోరీ రిఫరెన్స్ నుంచి చెప్పాను నేను. అలాగే మిగతా చోట్ల వేరే వేరే చోట్ల వేరే వేరే కథనాలు ఉన్నాయి. ఇంకా శివరాత్రి రోజున చాలా మంది చెప్పే కథల్లో కూడా ఇది ఒక ముఖ్యమైన కథ. అందులో కూడా ఇంకొక చిన్న చిన్న వేరియేషన్స్ తో సేమ్ ఇదే స్టోరీ చెప్తారండి. మొత్తం మన ఇండియాలో ఆల్మోస్ట్ చాలా వాటిల్లో చాలా చోట్ల చెప్పుకుంటున్న కథ అండి ఇది. మామూలుగా మనకి ఏదో చాలా చిన్న కథలా అనిపించింది, కానీ ఈ కథకి చాలా డీప్ రూట్స్ ఉన్నాయి, చాలా ఇన్నర్ మీనింగ్స్ ఉన్నాయి. అసలు ఆ ఇన్నర్ మీనింగ్స్ ఏంటి, ఆ డీప్ రూట్స్ రూట్స్ ఏంటి అనేది చూద్దాం అని చెప్పి ఈ స్టోరీ సంబంధించి మోర్ ఎలాబొరేటివ్ గా, అంటే విపులంగా ఎక్కడ దొరుకుద్దా అని నేను వెతికి వెతికాను. ఆ విపులంగా వెతికినప్పుడు లుబ్ధాక కావ్యం అని చెప్పి ఒకటి దొరికిందండి నాకు. ఇది పద్నాలుగు వందల అరవైలో రాసిన ఒక ఓల్డ్ జావనీస్ టెక్స్ట్ అండి. ఇది తనకుంగ్ అనే ఒక వ్యక్తి ఇండోనేషియాలో ఉండే అతను శివరాత్రి కల్ప లేదా కకావిన్ లుబ్ధాక అంటే మనకు తెలుగులో వేటగాని కావ్యము అని చెప్పి రాసిన ఒక పుస్తకం అండి ఇది. అది ఓల్డ్ జావనీస్ టెక్స్ట్ లో ఉంటుంది. దాని ట్రాన్స్లేషన్ మాత్రం నేను చదివాను, నాకు జావనీస్ రాదు. సుమారుగా ఒక ఆరు వందల ఏళ్ళ క్రితం నాటి పుస్తకం ఇది. ఆ పుస్తకంలో ఏం చెప్పింది అని మనం ఇంకా ఇక్కడ మనం చదివిన కావ్యాలన్నిటికంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న వాటిల్లో కంటే స్టోరీస్ కంటే అందులో మోర్ డీటెయిల్ గా మోర్ ఎలాబొరేటివ్ గా ఆ స్టోరీ గురించి మెన్షన్ చేస్తుంది. ఏమని మెన్షన్ చేస్తుంది అంటే, లుబ్ధాకుడు అనేవాడు ఒక వేటగాడు, రోజులాగానే తను అడవికి వెళ్తాడు, పులి తరుముతుంది, మొత్తానికి పులి నుంచి తప్పించుకోవడానికి చెట్టు ఎక్కుతాడు. అది బిల్వ చెట్టు. ఆ రోజు శివరాత్రి. ఇక రాత్రంతా ఆ పులి నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలో తెలియక ఆ ఆకులు తెంపి కిందకి వేస్తా ఉంటాడు. ఆ కింద శివలింగం ఉన్న విషయం తనకి గ్రహించడు. అలా ఆకులన్నీ మొత్తానికి వేసేసరికి అవి ఒక కుప్పలా పేరుకుపోతాయి. తర్వాత తెల్లారి లేచిన తర్వాత అక్కడ ఆ కుప్ప దగ్గర ఏముంది అనేది తనకు తెలియదు. అలా నడుచుకుంటా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇంకా తర్వాత తెల్లారి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రా- ఆ రోజు రాత్రి మొత్తం అంతా ఈ ఆకులు తెంపి వేస్తున్నప్పుడు అంతా తను చేసిన హింస తనకు గుర్తుకొచ్చి తను చేసిన వేట వేట కోసం త- ఇప్పుడు తను వేటాడి ఆ వచ్చిన మాంసాన్ని అమ్ముకుని బతుకుతా ఉంటాడు. అప్పట్లో నాకు తెలిసి వే- అమ్ముకోవడం అనేది ఉండదు, వస్తు మార్పిడి అనుకోవచ్చు దాన్ని. వేటాడి మొత్తానికి అలా జీవనం సాగిస్తాడు. ఆ రోజు మాత్రం చాలా ఆ గతంలో చేసిన యొక్క తప్పులన్నీ తెలుసుకుని చాలా బాధపడతాడు. ఇక బాధపడి ఇక్కడి నుంచి ఆ రోజు నుంచి నేను ఎలాంటి వేట చేయకూడదు, నేను ఇంక హింస చేయకూడదు అని చెప్పి ఆ తర్వాత నుంచి వ్యవసాయం మొదలు పెడతాడు. వ్యవసాయం మొదలు పెడతాడు. కొన్నాళ్ళ పాటు వ్యవసాయం చేస్తాడు. అంత ముందు వరకు వేట కోసం కష్టపడేవాడు, చాలా కష్టపడేవాడు. వ్యవసాయం అంత కష్టమైన పని కాదు. వేట వేటాడడంతో పోలిస్తే వ్యవసాయం కష్టమైనది అయితే కాదు, కష్టమైనది కాదు కాబట్టి కొన్నాళ్ళకి లావు అవుతాడు, కొంచెం లావు అవుతాడు. అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. అనారోగ్య సమస్యలు వచ్చిన తర్వాత కొన్నాళ్ళకి తను చనిపోతాడు. చనిపోయినప్పుడు యమగణాలు వస్తాయండి. యమగణాలు వచ్చి అతని ప్రాణ అతని ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మని యమలోకానికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే అతను చాలా హింస చేశాడు కాబట్టి యమలోకానికి తీసుకెళ్ళాలి. అందుకని వస్తారు. వస్తే కరెక్ట్ గా అదే టైంకి శివునికి ఆ విషయం తెలిసి శివుడు వచ్చి అతని ఆ శివరాత్రి రోజున నన్ను పూజించాడు, తను తెలియక పూజించిన నన్ను పూజించాడు కాబట్టి అతను ఉన్నత లోకాలకి వెళ్ళాలి తప్ప యమలోకానికి కాదు అని చెప్పి అంటాడు. యమగణాలు ఒప్పుకోరు. శివగణాలకి యమగణాలకి మధ్య చిన్న వాటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో మొత్తానికి ఈ లుబ్ధాకునికి ఉన్నత లోకాలని ప్రాప్తిస్తాయి. ఇది లుబ్ధాక కావ్యం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే కనుక నాకు కొంచెం ఇన్నర్ మీనింగ్స్ అంటే మనకి తెలి- పైకి కనిపించిన కొన్ని విషయాలు అయితే నాకు కనిప- కనిపించినాయండి. ఆ విషయాలు ఏంటి అనేది మనం చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అతను ఒక హ- వేటగాడు. వేటగాడు అంటే ఇక మన హంటర్ గ్యాదర్స్ అంటాం. హంటర్ గ్యాదర్స్ అంటే మనకి వ్యవసాయం మొదలు పెట్టక ముందు మానవుడు అలాగే బతికాడు, వేటాడుతూ జీవనం సాగించేవాడు. దాని తర్వాత అతను వ్యవసాయం మొదలు పెట్టాడు. మనకి హంటర్ గ్యాదర్స్ అంటే అరౌండ్ మనకి వ్యవసాయం మొదలు పెట్టింది నైన్ థౌసండ్ బీసీ అండి. Nine thousand ten thousand B C ఆ టైంలో మనకి ఫస్ట్ టైం వ్యవసాయం అనేది మొదలు పెట్టాడు. అంతకుముందంతా ఆ, వేటాడుతూనే బతికేవాడు. తర్వాత వ్యవసాయం అనేది హార్వెస్టింగ్ అనేది అరౌండ్ నైన్ థౌసండ్ బీసీలో స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత అతనికి చావు పుట్టుకల గురించి ఆలోచన వచ్చింది. అతను అనారోగ్యం చనిపోయాడంటే మనకు అక్కడ చావు గురించి మీకు చెప్తున్నారు, అండర్స్టాండింగ్ డెత్, చావు అనేది ఉంది. సో ఆ తర్వాత స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది అతనికి వచ్చింది. శివరాత్రి రోజున తెలియకుండా చేసిన వ్రతం వల్ల ఉన్నత లోకాలను పొందాడు. అతనికి స్పిరిచువల్ నాకు ఈ నాలుగు పాయింట్లు క్లియర్ కనిపించింది. ఫస్ట్ ఇనిషియల్ హంటర్ గ్యాదరర్, తర్వాత వ్యవసాయం మొదలు పెట్టాడు, దాని తర్వాత చచ్చిపోయాడు, తర్వాత స్పిరిచువల్ నాలెడ్జ్. ఈ విషయాలను చూసినప్పుడు ఒకవేళ ఇది మన మానవ పరిణామక్రమం గురించి చెప్తుందా అన్న ఆలోచన నా మైండ్ లోకి వచ్చింది. సరే, డీటెయిల్ గా మనకు స్టోరీ అయితే దొరికింది. దానికి సంబంధించి ఇంకా వేరే ఏదైనా ఆధారాలు దొరుకుతాయా అని ఇంకొంచెం వెతికాను. ఇక్కడ మీరు చూస్తే ఈ మ్యాప్ లో కిందన ఇండోనేషియా ఉంది. మన వ్యాఘ్రేశ్వరం ఎక్కడ ఉందో మ్యాప్ లో చూపించాను. సరస్వతి నాగరికత అనే దానికి నేను ఇక్కడ హరప్ప, మొహంజదారో, కలిబంగన్, రఖీగరి వాటిని చూపించాను కదండి. అక్కడ దొరికిన కొన్ని సీల్స్ అనే వాటిని మనం చూద్దాం. ఆ సీల్స్ చూస్తే మనకు ఒక ఐడియా రావచ్చు అన్న ఉద్దేశం మీద నేను సీల్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ సీల్ చూసాం అనుకోండి, ఇది మనకి హరప్పాలో దొరికిన seal around two thousand five hundred B C నుంచి టూ థౌసండ్ బీసీ ఆ టైం పీరియడ్ లోది. ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ ఒక చెట్టు ఉంది, చెట్టు మీద మనిషి ఉన్నాడు, కిందన పులి ఉంది. రెండు సీల్స్ లో మనకు అదే కనిపిస్తుంది. ఇది ఒక హరప్పాలోనే యాదృచ్ఛికంగా సమ్ కోఇన్సిడెన్స్ అని అనుకోవడానికి లేదండి. ఇది కలిబంగంలో దొరికిన సీలు. ఈ కలిబంగంలో ఉన్న సీల్ లో కూడా ఒక చెట్టు ఉంది, మనిషి ఉన్నాడు, ఆ చెట్టు మీద మనిషి ఉన్నాడు, కిందన పులి కూడా ఉంది. ఇప్పుడు ఈ ముద్రలను చూస్తే కనుక మనకి ఇక్కడ ఇది కలిబంగంలో దొరికిన సీల్. ఇది ఈ సీల్ లో కూడా మీరు చూస్తే ఒక చెట్టు మీద మనిషి, పులి అనే వాటి గురించి క్లియర్ గా చెప్తుంది. అలాగే ఇక్కడ ఇది చూసారంటే ఇది రౌండ్ సీల్ అండి, ఇది గుండ్రంగా ఉంటుంది. నార్మల్ సీల్ స్క్వేర్ షేప్ లో ఉంటే ఇది రౌండ్ సీల్. ఇది ఇది మొహంజదారోది. మొహంజదారోలో ఇక్కడ మీరు చూస్తే కనుక క్లియర్ గా మీకు ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ఒక మన చెట్టు, చెట్టు మీద మనిషి, పులి, అలాగే ఇటు పక్క వ్యవసాయం చేస్తున్న సంథింగ్ అగ్రికల్చర్ రిలేటెడ్, ఇటు పక్క ముగ్గురు మనుషులు అని మనకు క్లియర్ గా కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ మనం చూస్తే కనుక ఇది మొహంజదారో దొరికిన సింబల్ సీల్స్ అండి. ఇక్కడ కూడా సేమ్ చెట్టు, చెట్టు మీద మనిషి, పులి. ఇక్కడ మనకి ఇన్స్క్రిప్షన్స్ రాసి ఉన్నాయి కానీ ఈ ఐవీసీ స్క్రిప్ట్ అనేది ఇంతవరకు డీకోడ్ చేయలేదు ఎవరు. కొంతమంది డీకోడ్ చేసాం క్లైమ్ చేశారు. క్లైమ్ చేసిన వెస్ట్రన్ స్కాలర్స్ వాటిని ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. సో వెస్ట్రన్ స్కాలర్స్ యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి మనం కొన్నాళ్ళ పాటు ఆ స్క్రిప్ట్ ఎలా డీకోడ్ చేయాలన్న దాని గురించి మనం మాట్లాడకూడదు. మనకి నమ్మకం వేరు, అక్కడ వెస్ట్రన్ స్కాలర్స్ కూడా మనం ఒప్పించగలిగితేనే మన సంస్కృతికి మనకు అర్థం ఉందని నా అభిప్రాయం. సో ఇక్కడ మనం చూస్తే కనుక ఈ సీల్స్ కూడా సేమ్ స్టోరీ అని చెప్తున్నాం. ఈ లాస్ట్ లో ఈ రైట్ సైడ్ నేను పెట్టిన ఒక సీల్ ఉంది కదండి, ఇది ఇక్కడ మీరు చూస్తే ఈ సీల్ థర్టీన్ ఫిఫ్టీ సెవెన్ మొహంజోదారో. కానీ యాక్చువల్ నా దగ్గర ఉన్న బుక్ లో నాకు ఈ సీల్ దొరకలేదు, అందుకే దాన్ని స్పెసిఫిక్ గా రిప్రజెంట్ చేయలేదు. ఈ సీల్ నాకు వికీపీడియాలో దొరికింది, ఆ, కానీ దానికి సంబంధించిన రెఫరెన్స్ ఎక్కడ దొరకలేదు. ఈ మొహంజోదారో థర్టీన్ ఫిఫ్టీ సెవెన్ చెప్పేసి ఈ సీల్ నెంబర్ ఇచ్చారు. మిగతా రెండు మిగతా సీల్స్ మనం ఇంతకుముందు చూసినాయి. ఇక్కడ చూస్తే చెట్టు ఉంది, ఇక్కడ కొంచెం సీల్ కట్ అయిపోవడం వల్ల మేబీ మనిషి కనిపించట్లేదని నేను అనుకుంటున్నాను. ఆ చెట్టు కింద పులి ఉంది, పులిని తరుముతూ ఒక దేవతామూర్తి ఉంది. ఆ దేవతామూర్తి తరుముతుంది అర్థం. ఇప్పుడు ఈ మూడు సీల్స్ మనం కంప్లీట్ గా ఒకేసారి చూస్తే కనుక మనకి క్లియర్ గా లుబ్ధాక కావ్యం కనిపిస్తుంది. ఇక్కడ స్టోరీ, ఆ స్టోరీ మనం ఇప్పుడు వ్యాఘ్రేశ్వర స్వామి వారి ఏ స్టోరీ అయితే మనం చెప్పుకున్నామో అదే స్టోరీ మనకి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్ గా. సో నాకు అంటే ఇప్పుడు అది అరౌండ్ టూ థౌజండ్ బీసీ ఆ బీసీ ఆ టైంలోది కాబట్టి అప్పటికే వ్యాఘ్రేశ్వర స్వామి వారి యొక్క స్టోరీ అనేది అందరికీ తెలిసి ఉంటది అన్న నమ్మకం అయితే నాకుంది. ఇప్పుడు నాకున్న ప్రశ్నలు ఏంటి అంటే సరస్వతి నాగరికత ముద్రలు అనేవి వారి చరిత్రను చెప్తున్నాయి. మనం ఇప్పుడు ఏవైతే మనకి సీల్స్ చూసామో ఈ సీల్స్ అది అదే స్టోరీయా కాదా, ఆ స్టోరీ అని అలా కంక్లూడ్ చేయగలం మనం. దానికి వేరే సైంటిఫిక్ ఇంకేమైనా కావాలా ఆధారాలు, లేకపోతే ఈ మూడు సీల్సే సరిపోతాయి. ఒకవేళ అదే నిజమైతే కనుక అది అప్పటికే జరిగింది కదా. మనం ఇంకా స్టోరీలో కూడా చేసాం. మన స్టార్టింగ్ లో ఆ లుబ్ధాకుడు అనేవాడు ఒక హంటర్ గ్యాదరర్, దాని తర్వాత అగ్రికల్చర్ మారాడు, ఆ తర్వాత స్పిరిచువల్ నాలెడ్జ్ పొందాడు అన్న విషయాన్ని మనం అక్కడ చూసాం. అంటే అది అరౌండ్ ఫైవ్ థౌసండ్ బీసీ కంటే ముందే అయి ఉండొచ్చు అన్నది నా ఒపీనియన్, నా వ్యక్తిగత ఒపీనియన్. అది అప్పటికే జరిగితే ఎక్కడ జరిగింది అన్నది ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం మనం వ్యాఘ్రేశ్వరంలోనే దొరుకుతుందండి. ఎందుకంటే అక్కడ రాజుగారి కల్లో వచ్చి ఆయన అంతటా ఆయనే ఇప్పుడు తన కల్లో వచ్చి చెప్పుకున్నాడు. అలాగే అక్కడ అది స్వయంభూ లింగం కూడా. వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షేర్ చేస్తేనే మాకు బూస్ట్ వచ్చి మేము ఇంకో పది వీడియోలు చేయగలం ఇలాంటివి.
జై శ్రీరామ్.
ఈ వీడియో బాగా రీచ్ అయితే నేను ఖచ్చితంగా దీనికి మీరు సిరీస్ చేస్తానండి. వేరే నేను వేరే గుళ్ళ గురించి కూడా ఇంకా వెతికి తీసుకొచ్చి చూపిస్తాను అందరికి తప్పకుండా. చాలా thanks అండి. బాయ్ బాయ్ అందరికి.